దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఒకసారి తన సహచరులను ఉద్దేశించి ఇలా ప్రబోధించారు. ప్రళయ దినాన నేను మీకంటే ముందు కౌసర్ సరస్సు దగ్గరకు చేరుకుంటాను. మీకు ఎదురొచ్చి స్వాగతం పలుకుతాను. మీ దాహం తీర్చే ఏర్పాటు చేస్తాను. నా వద్దకు వచ్చిన ప్రతి వ్యక్తి ఆ కోనేటి నీరు తాగుతారు. అలా తాగిన వ్యక్తికి మరెప్పుడూ దాహం వేయదు. ఆ సందర్భంలోనే కొంతమంది నా వద్దకు రావాలని ప్రయత్నిస్తారు. వారు నాకు తెలిసిన వారే, నన్ను వారు ఎరిగిన వారే అయి ఉంటారు. కానీ వారిని నా వద్దకు రాకుండా నివారించడం జరుగుతుంది. అప్పుడు నేను వీరు నా వారే, రానివ్వండి అని అంటాను. దానికి మీకు తెలియదు, మీ నిష్క్రమణ తర్వాత వారు ధర్మంలో ఎన్నో కొత్త విషయాలు మిశ్రమం చేశారు అని సమాధానం వస్తుంది. అది విని దూరం దూరం, నా తరువాత ధర్మ స్వరూపాన్ని మార్చిన వేసిన వారు దూరం అవ్వాలి అని నేను అంటాను.